ఈ అఘోరాల గురించి మనం చూసుకుంటే ఎందుకు అంటే అలా మారడానికి గల ప్రత్యేక కారణం అంటే వాళ్ళకి ప్రపంచం అంతా తెలిసిపోయి ఇప్పుడు మనిషి జీవితం ఏంటి అనేది ఒక ఆలోచన వచ్చేసిన తర్వాత ఏముంది జీవితం అనే వాళ్ళు మాత్రమే అవుతారా? అసలు దాని వెనుకున్న కారణం ఏంటంటారు? ఈ మధ్య మనకి ఎక్కువగా వినిపిస్తుంది అఘోరాలకు సంబంధించి.
అఘోరాలు నాగసాధువులు మీరు అన్నట్టుగానే సందర్భం చాలా చాలా చెప్పేసి కళ్ళు మూసుకోగానే నాగసాధువులు కనబడుతారు ఈ మధ్య. చెప్పి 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 నాగసాధువులు జన్మ కారణ జన్మ వాళ్ళది. ఒక స్త్రీ మన శాస్త్రంలో విలువతో ఉన్నదమ్మా. ఎలా గుడిలు, గోపురాలు, నగలు, వజ్రాలు, వైడూర్యాలు ఎత్తుకుపోయేవాళ్ళు. మన దగ్గర ఎత్తుకుపోతారు, ఎందుకంటే దోపిడీలు ఎక్కువ రాజ్యాల పైన. అలా పోతూ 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 ఒక దేశస్తులు స్త్రీలను కూడా ఎత్తుకుపోయారు. ఇక్కడ నుంచి స్త్రీలను ఎత్తుకుపోయింది కాక పైశాచికత్వంగా మానభంగాలు చేసి వాళ్ళపైన అత్యాచారాలు చేసి ఓ తెలియని ఆనందాన్ని పొందారు వాళ్ళు. దత్తాత్రేయుడు ఇది చూసి తట్టుకోలేకపోయాడు. దత్తాత్రేయుడు అంటే దత్తగురు. దత్తాత్రేయుడు ఏం చేశాడంటే భిక్షాటన దేశాటనలో ఉన్నప్పుడు ఇదేంటి గుడులు ఎత్తుకుపోయారు, దోసుకుపోయారు, వజ్రాలు వైడూర్యాలు, శివలింగాలు, విష్ణులింగాలు, విష్ణుదేవాలు వేసుకుపోయారే, ఎన్ని చేసిన వాళ్ళు నా స్త్రీని కూడా తీసుకెళ్ళిపోతున్నారే అన్న కోపం, ఆ బాధ, నా విలువ నా స్త్రీ, నా దేశం విలువ, నా ఒక సంస్కృతికి ఉన్న బొట్టు కట్టు చీర పసుపుకు ఉన్న ఆ విలువ ఎప్పటికీ కూడా అపవిత్రం కాకూడదు అని చెప్పేసి భారతదేశం మొత్తం ఒక ప్రకటన ఇచ్చాడు. కండకావరం ఉన్న వాళ్ళు, సింహంలాగా గర్జించగలిగిన వాళ్ళు, దేశం కోసం ప్రాణాలు ఇచ్చేవాళ్ళు, దేశం గురించి వేరే వారి యొక్క తలలను తీసిన మహానుభావులు మాకు కావలను అని ప్రకటన ఇచ్చినప్పుడు మన దేశం నుంచి 20,000 మంది వచ్చిన వాళ్ళల్లో సంవత్సరం శిక్షలు టకా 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 శిక్షలు ఇచ్చాడు. ఎందుకంటే శత్రువు దండయాత్రకు సిద్ధంగా ఉన్నాడు కాబట్టి సంవత్సరంలో శిక్షలు ఇచ్చి దాని పేరు హర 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 అని పెట్టి 3 హరలు అనేలోపు తల లేసిపోవాలి అవతల వ్యక్తిది అని చెప్పి ఇచ్చిన మహా ఆయుధం త్రిశూలం. తెలుసా అమ్మ త్రిశూలానికి అర్థం ఇది ఏం తెలుసా తల్లి? త్రిశూలం ఇది సాధువులు, గుర్తుపెట్టుకో తల్లి. ఈయన గారు వచ్చేసి స్త్రీ జీవితం అంటే సమస్య పరిష్కారం, మన సమాజం అంటే మన ఇల్లు, మన సౌభాగ్యం, ఇది దేవుడు ఇలా ఇచ్చాడు ఆయన. అంటే ఆదిశక్తి. ఈమెను కాపాడుకోవడానికి మొదట సాధువులు ఉన్నారు. ఈమె తర్వాత స్త్రీ, తర్వాత అంటే కుటుంబం, స్త్రీ అంటే పురుషుడు రావచ్చు ఇక్కడ, సమాజం తర్వాత దేవుడు ఉన్నాడు. దేవుడు కూడా మూడో స్థానంలో ఉన్నాడు ఇక్కడ. త్రిశూలానికి అర్థం అది. ఇప్పుడు మీకు చెప్తున్న సందర్భం వచ్చి మొదటి స్థానాల్లో ప్రాణాలను కూడా సైతం త్యాగం చేసి ఒక్కొక్కళ్ళ గొంతులో త్రిశూలం పెట్టి హరహర మహాదేవ, నా స్త్రీ వైపు వచ్చినా, నా ధర్మం వైపు వచ్చినా, నా ఇతిహాస పురాణాల తాళపత్రాల వైపు వచ్చినా మీ తలలు ఇకపైన తెగిపడతాయని వాళ్ళ తలలు తీసి వాళ్ళ కాళ్ళ కాడ పెట్టిన వాళ్ళు సాధు సంతులు, నాగసాధువులు, అఘోరాలు.
నా స్త్రీ కాపాడబడ్డది. అందుకే చూడండి ఇది పెద్దగా ఉంటుంది మధ్యలోది. ఎందుకు తెలుసా అమ్మ? ఈవిడ లేనిది ఇద్దరికి విలువ లేదు తల్లి. అంత గొప్ప శాస్త్రము మా త్రిశూలం. ముక్కంటి ఎందుకు పెట్టుకుంటాడు? దేవాది దేవతలు ఎందుకు పెట్టుకుంటారు? దేవుడికి విలువ రావాలన్నా కూడా మన ఈ సమాజం కాపాడబడాలి. అలాంటి నాగసాధువులు పుట్టిన గొప్ప చరిత్ర అమ్మ మన శాస్త్రం. వాళ్ళు ప్రాణాన్ని వదిలిపెట్టారు, త్యాగాల్ని చేశారు. ఒక స్త్రీ గురించి మొదలుపెట్టిన ఆ తరుణం ఈరోజు కొన్ని కోట్ల మంది మొదలయ్యారమ్మా. ఎందుకు సాధువులు అవుతున్నారు తెలుసా? ధర్మం కోసం, ఇతిహాసం కోసం, పురాణాల కోసం. అలా వచ్చిన ఈ తరుణంలో ఎక్కువ మంది భక్తి వైపే వెళ్తున్నారు. నాగసాధువులు ఏం చేశారు తెలుసమ్మా? వాళ్ళ గొప్పతనం, వారికి శరీర వ్యామోహం ఉండదు తల్లి. నరాన్ని వాళ్ళు కర్రతో కొట్టేసుకుంటారు. పురుషుడి అంగం ఏదైతే ఉంటుందమ్మా స్తంభించకుండా నరాన్ని గురువు అక్కడ కరెక్ట్గా 3 నిమిషాలు కొడతాడు కర్రతోనే ఇలా నిలబెట్టి. కొట్టినప్పుడు వాళ్ళు ఈ కుడికాలు ఎడమకాలు పైన పెట్టి నిలబడి ఉంటారు. ఇలాగ 3 కుండలు ఉంటాయి, నెత్తి మీద కుండ, ఈ చేతి మీద ఈ చేతి మీద కుండ ఉంటుంది. ఆ నరం తెగిపోయింది, అక్కడ చనిపోయింది అని నిర్ధారణ వరకు కొడతారు. అంత త్యాగం చేయగలరా అమ్మా ఈ రోజుల్లో సమాజం? ఆడబిడ్డని మిమ్మల్ని నమ్మిన ఆడబిడ్డలు వస్తే మీ యొక్క కామం ఏదైనా తప్పు చేస్తే శాస్త్రం అపవిత్రమవుతుంది అని చెప్పి శరీరంలో స్పందన లేకుండా చేసుకున్న మహావీరులమ్మ వాళ్ళంతా. అలాంటి నాగసాధువులు పుట్టిన ఈ దేశంలో ఎంతో గౌరవం, గర్వం మనందరికీ. అలా ఉన్నవాళ్ళు కారణజన్ములు. అంతకంటే పెద్ద వ్యూహం, ముక్కంటి కంటే పెద్ద వ్యూహమా ఆయన వేసిన వ్యూహం అది. దత్తాత్రేయుడికి ఈరోజు అంత విలువ ఉంది. జై దత్త అంటారు అందరూ. జై దత్త అంటే గురుదత్త అంటారు, జై దత్త అంటే గురుదత్త అంటారు. గురుదేవులు ఇచ్చిన ఆజ్ఞ పాటిస్తున్నారు. ఇలాంటి తరుణంలో అమ్మ నాగసాధువులు గెలిచిన తరుణాలు. అఘోరాలు ఎవరు? జీవితంలో ఓడిపోయిన వాళ్ళు, జీవితంలో కొన్ని నమ్మకాల ద్రోహాలు జరిగిన మూఢనమ్మకాలని కొంతమంది దోస్తని, మంచోడని, ప్రేమ అని మోసం చేస్తారుగా, వెన్నుపోట్లు. వీళ్ళందరూ నాగసాధువుల శిష్యులు. అలా తరుణాల ద్వారా వీళ్ళు కూడా ఒక మాట కోరుతారు వాళ్ళు, శంకర ఈ శరీరం ఎందుకు, శంకర ఈ ప్రాణం ఎందుకు, అసలు మా బతుకులు ఎందుకు, వచ్చినవాడు మోసం చేసే, నమ్మినవాడు మోసం చేసే, ఉన్నవాడు వెన్నుపోటు విరిచిన మా బతుకులు ఎందుకు అని అంటారు కదా. అలాంటి వాళ్ళకి ఇకపైన మీ బతుకంతా నేనే అని రుజువు చేయబడిన వాడు మహాముక్కంటి తల్లి. ఆ అఘోరాలను తీసుకెళ్ళి శివభక్తులు చేసేస్తాడు ఆయన. ఇప్పుడు చూడండి, వాళ్ళు దేశం కోసం రక్షలో ఉంటారు. మళ్ళీ కొంతమంది అఘోరాలు పెళ్లి చేసుకుంటున్నారు, అది వేరే విషయం. ఇలాంటి మహానీయులున్న చరిత్రలో ఎలా మారుతారు, ఎలా మారుతారు కాదు, మారాలంటే ఏం చేయాలని అడగండి. అప్పుడు ఎంత గౌరవం, ఎంత గర్వం అనిపిస్తుంది తల్లి. ఈ త్రిశూల వ్యూహం వాళ్ళ నుంచే వచ్చింది. మన శాస్త్రంలో గొప్పతనం ఏముంది తెలుసా అమ్మ? ఒక్కసారి త్రిశూల వ్యూహం వేస్తే ఓడిపోయిన రాజ్యం లేదు. ఎందుకు తెలుసా అమ్మ? ఈయన త్రిశూల వ్యూహం కూడా అందరూ వేయలేరు. త్రిశూల వ్యూహంలో ఇంకోటి ఏముంది తెలుసా అమ్మ? ధర్మం వైపు నిలబడ్డ వాళ్ళే త్రిశూల వ్యూహం వేయగలరంట. ఇది కూడా ఉంది మన శాస్త్రంలో. అవునా కదా తల్లి? అదమ్మా మీరు చెప్పిన ప్రశ్నలు.